తండ్రి ఇచ్చిన ఒక ఆవు, ఒక చెట్టు, వాటిని సరిగ్గా పంచుకోలేక అన్నదమ్ములు ఏమైపోయారో తెలుసా? ఒక ఊరిలో తండ్రి ఆస్తిగా ఇద్దరు అన్నదమ్ములకు మిగిలింది ఒక ఆవు, ఒక మామిడి చెట్టు మాత్రమే. అన్నయ్య తెలివిగా పంచుకున్నాడు. చెట్టు పైన భాగం తనకే, ఆవు వెనక భాగం తనకే. తమ్ముడు అమాయకంగా అంగీకరించాడు. కానీ కష్టమంతా తమ్ముడు చేసినా పాలు పండ్లు అన్నీ అన్నయ్య తీసుకుంటున్నాడు. తమ్ముడు ఆలోచించి తెలివిగా ఆవుకు మేత పెట్టకపోవడం, చెట్టుకు నీళ్లు పోయకపోవడం, చెట్టు ఒల్లింది, ఆవు పాలు ఇవ్వలేదు. ఎందుకు ఆవుకు మేత వేయడం లేదు, చెట్టుకు నీళ్లు వేయడం లేదు అని తమ్ముడిని అడిగాడు. తమ్ముడు, నా భాగంలో వచ్చినవి నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటాను అని ఆవుని ముట్టు మీద కొట్టాడు. చెట్టు నరకబోయాడు. అన్నయ్యకు బుద్ధి వచ్చింది. తమ్ముడి కోపం చూసి భయపడిన అన్నయ్య చివరకు ఒప్పుకున్నాడు. ఇకపై అన్నీ మనం కలిసి పంచుకుందాం, అన్నీ పాలు పండ్లు కష్టం అన్నీ సగం సగం. అన్నదమ్ములు ఐక్యంగా ఉంటేనే ఆనందం. కష్టపడేవాడి ఎప్పుడూ గౌరవించాలి. Please subscribe my channel.